Hi friends, welcome back to MAGGIE'S KITCHEN. ఇవాల్టి మన రెసిపీ వచ్చేసి బ్రెడ్ ఆమ్లెట్ అండి. ఈ బ్రెడ్ ఆమ్లెట్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఆ ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూసేద్దాం రండి. ముందుగా ఇక్కడ ఫోర్ ఎగ్స్ని ఇలా మిక్సింగ్ గిన్నెలోకి పగలగొట్టి వేసుకోవాలి. విస్కర్తో ఇదంతా బాగా బీట్ చేసుకోవాలండి. ఇలా ఎంత బాగా బీట్ చేసుకుంటే మనకి బ్రెడ్ ఆమ్లెట్ అనేది అంత ఫ్లఫీగా వస్తుంది. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసిన అరకప్పు ఉల్లిపాయ ముక్కల్ని, అలాగే అరకప్పు టమాటో ముక్కల్ని, ఒక రెండు సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి ముక్కల్ని, అలాగే కొద్దిగా సన్నగా కట్ చేసిన కొత్తిమీరని, పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ కారం, అలాగే టేస్ట్కి సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ వేయించిన జీలకర్ర పొడి, పావు టీ స్పూన్ ధనియాల పొడి వేసి విస్కర్తో ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలండి. మీరు కావాలంటే బ్లాక్ పెప్పర్ పౌడర్ లేదా చాట్ మసాలాని కూడా వేసుకోండి. ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోకి ఇలా నెయ్యిని కానీ బటర్ని కానీ ఆయిల్ కానీ వేసి శాండ్విచ్ బ్రెడ్ని తీసుకొని ఇలా రెండు వైపులా రోస్ట్ చేసుకోవాలండి. ఇలా ఆయిల్ కంటే నెయ్యిని కానీ బటర్ని కానీ వేసి బ్రెడ్ని రోస్ట్ చేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. కొంతమంది ఇలా రోస్ట్ చేయకుండానే డైరెక్ట్గా చేస్తుంటారు. అలా చేయడం వల్ల టేస్ట్ అనేది బాగోదండి. చూసారు కదా, మిగతా అన్నిటిని కూడా ఇలా రెండు వైపులా రోస్ట్ చేసి తీసుకోవాలి. చూసారు కదా, ఇలా అన్నిటిని రోస్ట్ చేసి తీసుకున్నాక ఇప్పుడు అదే ప్యాన్లోకి ఎగ్ మిక్చర్ని కొద్దిగా వేసి ఇలా ప్యాన్ మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు రోస్ట్ చేసి పెట్టిన బ్రెడ్ని ఇలా మధ్యలో పెట్టుకోవాలండి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకోవాలి, లేదంటే ఆమ్లెట్ మాడిపోతుంది. ఇలా అంచుల వెంబడి కొద్దిగా ఆయిల్ని వేసి ఇప్పుడు జాగ్రత్తగా మరొక వైపు టర్న్ చేసుకొని ఇవతల వైపు కూడా ఆయిల్ని వేసుకోవాలండి. చూసారు కదా, ఇలా అన్నిటిని కూడా ఇలానే ప్రిపేర్ చేసుకోవాలండి.
అంతే అండి, ఎంతో టేస్టీ అయిన వేడి వేడి బ్రెడ్ ఆమ్లెట్ రెడీ. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, ఈవినింగ్ స్నాక్స్గా చాలా అంటే చాలా బాగుంటుందండి. అలాగే మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. చూసారు కదా, దీనిని ఇలా వేడివేడిగా టమాటో కెచప్తో తీసుకున్న చాలా అంటే చాలా బాగుంటుందండి. మరిన్ని సింపుల్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.